Welcome to my channel Ratna home made pickles, వడియాలు, కారపొళ్ళు అండి. ఈరోజు నేను గుంత పొంగ పొంగడాలు చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు దోశల పిండి అండి. దోశల పిండి, తర్వాత కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, పసుపు కొద్దిగా ఒక స్పూను, ఉప్పు రుచికి సరిపడా, ఒక టీ స్పూను జీలకర్ర, ఇవన్నీ సాల్ట్ వేసి దోశ పిండి కలుపుకోవాలి. పచ్చిమిర్చి ఇవన్నీ చూపించాను కదండి ఐటమ్స్. కొత్తిమీర, ఉల్లిపాయ, పసుపు, జీలకర్ర అండి. ఇవన్నీ వేసుకొని అర టీ స్పూన్ పసుపు వేసాను, ఒక రుచికి సరిపడా ఉప్పు వేసాను, ఒక స్పూన్ జీలకర్ర వేసాను, పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర కట్ చేసి వేసుకొని దీన్ని ఇలాగా కలిపేసుకోవాలి మొత్తం. ఇట్లాగా కలిపేసుకోవాలండి. కలుపుకున్నాక కొంచెం ఈ గుంతల్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని దీనిలో ఇవి పోసేసుకోవాలి. దోశ పిండి కొంచెం కొంచెం. ఇవి ఇలా పోసుకున్నాక కొంచెం ఆయిల్ పైన వేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని ఉడికించుకోవాలి. వేడివేడిగా టేస్టీ గుంత పొంగనాలు రెడీ అండి. ఇట్లా నల్లకారము, నెయ్యి, కొబ్బరి చట్నీ ఏదైనా వేసుకొని తినచ్చండి. ఏ కారపొడి అయినా చాలా టేస్ట్గా ఉంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటాయండి గుంట పొంగనాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay, bye, thank you. మీరు కూడా టేస్ట్ చేయండి, చేసుకొని ఎలా ఉన్నాయో చెప్పండి కామెంట్ చాట్లో. Okay friends, bye. Please subscribe, bell నొక్కండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Okay friends, bye, thank you.